hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బాక్సులు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. మనం మామూలుగా కర్రీ కానీ లేకపోతే బిర్యానీ ప్యాక్ బిర్యానీ కానీ ఏమైనా తీసుకొచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి కదా. ఇంకా ఈ బాక్స్ని మనం వేస్ట్గా పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే ఇలా బాక్స్ చివర్లో అడుగున ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. మొత్తం బాక్స్ అడుగు మొత్తం ఇలా పెట్టేసుకోండి. తర్వాత బాక్స్ పైన కూడా ఒక ఇంచు పైకి ఇలా మొత్తం రౌండ్గా పెట్టేసుకోవాలి. మనము ఇలా చాక్ని వేడి చేస్తే ఈజీగా ఇలా ఘాట్లు అయితే పడిపోతాయి. లేకపోతే మామూలుగా హోల్స్ లాగా రౌండ్గా హోల్స్ లాగా చేసుకున్నా సరే ఇలా చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని పైన ఈ బాక్స్ పైకి నేను చూపిస్తాను చూడండి. ఇలా బాక్స్ పైకి ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవాలి చూడండి ఇలా. ఇప్పుడు ఈ రెండు హోల్స్లోకి మనకి ఇలా చూసారా, ఇక్కడ నేను చివర్లో చేసుకున్నాను. ఇలా మొత్తం అన్ని ఇలా ఘాట్లు పెట్టేసుకొని తర్వాత ఇలా పైన రెండు హోల్స్ చేసుకున్నాం కదా. ఈ రెండు హోల్స్లో కూడా ఇలా ఒక ఏదైనా ఒకటి థ్రెడ్ని తీసుకొని ఇలా కట్టేసుకోండి. చూడండి, ఈ రెండు పైన చేసుకున్న ఈ హోల్స్లోకి ఇలా ఈ దారాన్ని తీసుకొని చివర్లో మూడైతే వేసుకోవాలి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ని కూడా మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, ఇలా ఉండాలి. తర్వాత దీనికోసమే ఇంకొకటి వాటర్ బాటిల్ మూతనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకోవాలి. ఇప్పుడు ఈ డబల్ సైడ్ టేప్ ఉంది కదండి, దీన్ని ఈ బాటిల్ మూతను ఇలా మనం సింక్లో ఏదో ఒక చివర్లో ఇలా ఒక మూలన ఇలా డబల్ ఈ మూతను డబల్ సైడ్ పెట్టిన టేపు పెట్టిన ఈ మూతను ఇక్కడ పెట్టేసి మనం ఇందాక తయారు చేసుకుంది అలా తగిలించేసుకోవాలి. ఇలా తగిలించుకొని మనం దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే, మనం ఇంట్లో గిన్నెలు కడిగినప్పుడు మనకి ప్లేట్లో అలాగే చెత్త అంతా అలాగే ఉంటుంది కదా, అది డైరెక్ట్గా మనం సింక్లో వేసేస్తే మళ్ళీ చెత్తను ప్రత్యేకంగా ఎత్తాల్సిన అవసరం ఉంటుంది. అలా చెత్త మళ్ళీ ప్రత్యేకంగా ఎత్తకుండా నీట్గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి చేసి ఇలా మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్గా చెత్తను సింక్లో వేయకుండా ఇలా ఈ డబ్బాలో వేసామనుకోండి, ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది, వాటర్ మొత్తం కిందకి వచ్చేస్తుంది. మనం ఇక్కడ చిన్న చిన్న ఘాట్లాగా వాటర్ పోవడానికి పెట్టుకున్నాం కాబట్టి అలా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది. అన్నం మెతుకులు కూడా మనకి బయటకైతే రావండి. చూడండి ఇలా ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా చెత్త అంతా వాటర్ అంతా అయిపోయిన తర్వాత, వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చెత్తను మనం డస్ట్బిన్లో వేసి మళ్ళీ ఈ డబ్బాని కడిగేసి మళ్ళీ ఇలా తగిలించుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన పని కూడా చాలా సులువు అయిపోతుంది అనమాట. ఇలా మనం ప్రత్యేకంగా మళ్ళీ చెత్త ఎత్తాల్సిన అవసరమే ఉండదు. చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ ఇలా ఇలా ఏమైనా చెత్త ఉంటే ఇలా కొన్ని వాటర్ పట్టేసి ఇలా వేసేసామనుకోండి, ఇలా చెత్త అంతా కూడా ఒకే దగ్గర ఆగిపోతుంది అనమాట. మనం ప్రత్యేకంగా మళ్ళీ చేతులు పెట్టి చెత్త ఎత్తాల్సిన అవసరమే ఉండదు. ఇలా ఓకే, నచ్చితే ట్రై చేయండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకోటి ఇది పెద్దవాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ట్యాబ్లెట్స్ వేసుకోవడం గుర్తుండకపోతే ఇలా బాటిల్కి ఒక ట్యాబ్లెట్ అయితే పెట్టేసి ఇచ్చేయండి. ఇంకా వాళ్ళకి ట్యాబ్లెట్లు మర్చిపోయే అవకాశం ఉండదు. వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా నీళ్ళైతే తాగుతారు కాబట్టి నీళ్లు తాగినప్పుడల్లా వాళ్ళకి గుర్తుకొస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇంకా వీటి యొక్క ఛార్జింగ్ వైర్లు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా. మనం వీటి ఫోన్ కి ఛార్జింగ్ పెట్టినప్పుడు మనం పక్కన ఏదైనా సెల్ఫ్ ఉంటే సెల్ఫ్ లో పెట్టేస్తాము. సెల్ఫ్ ఏం లేనప్పుడు మనం ఇలా ఫోన్ ఛార్జర్ పైన ఇలా పెడితే అది కింద పడిపోతుంది. అలాంటప్పుడు అయితే మనం ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఈ ఛార్జింగ్ వైర్ ఉంది కదా, దీన్ని ఇలా మనం చేతికి పెట్టుకుంటాం చూడండి, ఇలా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి తర్వాత ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫోన్ అనేది సపరేట్గా ఇది పెట్టడానికి ఏదో ఒక ప్లేస్ కానీ లేకపోతే సెల్ఫ్లు కానీ లేకపోతే మామూలుగా చైరు ఏదో ఒకటి స్టూల్ ఏదో ఉండాలి అనేది ఏది అవసరం లేదు. ఇలా మనం పెట్టేస్తే ఈజీగా ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది అనమాట. చూడండి ఇలా అనమాట. ఇలా మనం ఎంతసేపు అయినా ఫోన్ ఛార్జింగ్ అలాగే ఉంచుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది మనం ఇంట్లో ఉన్నా సరే, తర్వాత ఎక్కడికైనా బయటికి జర్నీలో వెళ్ళినప్పుడైనా సరే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏంటంటే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఇంట్లో అయితే సెల్ఫ్ లా పక్కన ఏది లేకపోతే మామూలుగా ఛార్జర్ పైన ఇలా పెట్టేస్తాము. కానీ అలా కాకుండా మనం మామూలుగా ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు, మామూలుగా ట్రైన్లో కానీ ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు, లేకపోతే మనకి ఎక్కడ తెలియని ప్లేస్లో మనం ఛార్జింగ్ పెట్టామనుకోండి, అక్కడ ఆ ప్లేస్లో మనకి సెల్ఫ్ లాంటివి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలాంటిది ఒక క్యారీ బ్యాగ్ అయితే ఉంటూనే ఉంటుంది కదా. మనము మామూలుగా జర్నీలో వెళ్ళినప్పుడు ఏదో విధంగా ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు కానీ ఏదో రకంగా ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా. ఇంకా దీన్ని అయితే ఇలా తగిలి చేసుకోండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి ఛార్జర్కి. పెట్టేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టామనుకోండి, ఒకవేళ మనం జర్నీ చేసినప్పటికీ కూడా ట్రైన్లో కానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు జర్నీ చేసినప్పుడు కూడా అది కదిలి కింద పడిపోతుందేమో ట్రైన్లో అన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. చూడండి ఇలా పెట్టేసేయండి. ఎక్కువ దూరం జర్నీ చేసే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకొకటి ఈ వైపర్ని అయితే మనం కిచెన్లో టైల్స్ సారీ ఆ బండ అయితే ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తుంటాం కదా.
ఉంటాం కదా, అలాంటివి.
దీన్ని ఇలా కాకుండా ఇంకో రకంగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అదేంటంటే మనం కిచెన్లో టైల్స్ ఉంటాయి కదండి, ఈ టైల్స్ని మనము క్లీన్ చేసుకున్నప్పుడు ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఈ స్క్రబ్బర్తో స్క్రబ్బర్ని పట్టుకుని అలా రుద్దుతూ రుద్దుతూ ఉంటూ ఉంటాం, ఎక్కువ టైం పడుతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా ఇలా పెట్టేసేయండి. ఆ స్టీల్ స్క్రబ్బర్ని ఇలా వైపర్కి పెట్టేసి తర్వాత మనం టైల్స్ క్లీన్ చేసుకోండి, పని ఈజీగా అవుతుంది. తర్వాత క్లీన్ కూడా చాలా మంచిగా క్లీన్ అవుతుంది అనమాట. మనకి స్టీల్ స్క్రబ్బర్ ఎంత బాగా క్లీన్ చేస్తుంది ఏంటి, మనం గిన్నెలు అయితే స్టీల్ స్క్రబ్బర్తో కడుక్కుంటాం కాబట్టి దాని పనితనం మనకు తెలుసు కాబట్టి మనకైతే తెలుస్తుంది కదా. ఇలా క్లీన్ చేసేసుకుంటే టైల్స్ అయితే బాగా క్లీన్ అవుతాయి. తర్వాత తొందరగా కూడా క్లీన్ అవుతుంది అనమాట. ఓకే, మనకి పది నిమిషాలు పట్టే టైము ఒక ఐదు నిమిషాల్లో అలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలా రుద్దేసుకోండి. ఓకేనా? ఇది మనం కిచెన్లోనే కాదండి, బాత్రూమ్స్లో కూడా. అంటే బాత్రూమ్స్లో ఇదే పెట్టుకోవాలని నేను అనట్లేదు, వేరేది ఇంకొకటి సపరేట్గా ఇలాంటిది ఒకటి తయారు చేసి పెట్టుకోండి. బాత్రూమ్ టైల్స్ కూడా బాగా క్లీన్ అవుతాయి దీంతో. మనం బాత్రూమ్ కోసం సపరేట్గా ఒకటి ఇలాంటిది అయితే పెట్టేసుకోండి. నేనైతే ఇది ఒకటి కిచెన్కి ఒకటి ఇలాగ పెట్టేసుకున్నాను, తర్వాత బాత్రూమ్కి ఒకటి సపరేట్గా ఇలా ఒకటి అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే బాత్రూంలో టైల్స్ ఎక్కువగా ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది. నేను చాలా రోజుల నుంచి ఇలాగే క్లీన్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఒకటి బాత్రూమ్కి సపరేట్గా ఒకటి పెట్టేసుకోండి, తర్వాత కిచెన్ కూడా ఒకటి ఇలా సపరేట్గా పెట్టుకోండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఓకే, ఇప్పుడు లోపల సింక్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను చూడండి. డైలీ మనము గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా ఇలా క్లీన్ చేసేసుకోండి. ఓకే, ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అంతా సింక్ అంతా స్మెల్ రాదు, తర్వాత నీట్గా కూడా ఉంటుంది. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇదంతా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇలా మనకి పని కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది, టైం వేస్ట్ అవ్వదు, టైం తొందర తొందరగా పని అయిపోతుంది, తర్వాత ఎక్కువగా క్లీన్ అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి ఇప్పుడు ఎలా ఉందో, నీట్గా ఉంది కదా. అలా ఇదంతా పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ స్క్రబ్బర్ని మనం తీసేసి పక్కన పెట్టేసుకుంటే సరే. ఇంకా దాన్ని మళ్ళీ మనం యూజ్ చేసుకున్నప్పుడు, మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే ఇట్లా క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని పెట్టేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని మనం మామూలుగా ఎలా యూజ్ చేసుకుంటామో అలా బండ మీద అయితే వాటర్ అంతా లేకుండా క్లీన్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఈ వైపర్తో. ఓకేనా? ఈ వైపర్ని ఇలా టూ ఇన్ వన్ లాగా అయితే క్లీన్ చేసుకోండి. ఇది ఒకటి నేను బాత్రూంలో ఒకటి పెట్టుకున్నాను, తర్వాత ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను. తర్వాత ఇంకొకటి ఇదైతే కాగితాలండి. కాగితాలని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేస్తాను. వీటితో ఏం క్లీన్ చేస్తానంటే ప్లాస్కోలు మనకి టీ కాఫీ అవి పెట్టుకుంటాం కదా మనం, ఇవైతే ఎక్కువగా అయితే వాడము, నేనైతే ఇది ఎక్కువగా వాడను, ఎప్పుడైనా ఒకసారి వాడతాను. అందుకే దీన్ని ఎంత లోపల ఎంత స్మెల్ వస్తుంది చూసారా, లోపల ఎంత డస్ట్గా ఉందో. దీన్ని మనం లోపలికి చేయి పెట్టి అయితే క్లీన్ చేయరాదు, అందుకోసమని దీంట్లో కొన్ని వాటర్ వేసేసి మనం ఇలా కాగితాలు బాల్స్ లాగా చేసుకున్నాం కదా, వీటిని అయితే అందులో వేసేసి ఏదైనా ఒక లిక్విడ్ని అయితే వేసేసి అలా బాగా ఒక కొంచెం సేపు కుదపండి. ఓకేనా? ఇలా కుదపడం వల్ల లోపల కాగితాలు వేసాం కాబట్టి అది బాగా క్లీన్ అవుతుంది అనమాట. మనం మామూలుగా వాటర్ వేసి కుదిపిన దానికంటే ఇలా కాగితాలు వేసి కుదిపితే ఆ తొందరగా నానిపోతాయి కదా, ఏం క్లీన్ అవుతుంది అనుకోకండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై ట్రై చేసి చూడండి.
ఇలా మొత్తం అంతా కుదపండి. చూసారా లోపల ఎలా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు దీని అంతటి నేను పక్కన పారబోస్తాను. పారబోసి మళ్ళీ ఇంకోసారి ఇలా ఒక రెండు సార్లు వాటర్ వేసేసి అయితే కుదిపితే ప్లా లోపల ప్లాస్క్ అనేది చాలా బాగా లోపలంతా కూడా క్లీన్ అవుతుంది. ఓకే, చూసారా చూసారా ఇప్పుడు కడిగేసిన తర్వాత ఎలా ఉందో, ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలా ఒక రెండు సార్లు వాటర్ అంతా అంతా సబ్బు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అంతా పోవడం కోసం ఇలా ఒక రెండు సార్లు వాటర్ వేసేసి బాగా కుదిపి ఆ వాటర్ అంతా పారబోసేయండి. ఇంకా మనకి నీట్గా ఉంటుంది. ఓకేనా? దీన్ని ఇలా తడి అలాగే ఉంచేయకండి. దీన్ని లోపల మనకు చేయి అయితే పెట్టాలి కాబట్టి లోపల ఏదైనా ఒకటి క్లాత్ పెట్టేసి మనకి ఏదైనా ఒక గరిటె కానీ ఏదైనా పొడుగా ఉన్నది ఒక దాన్ని తీసుకొని ఇలా తూడ్చేసుకోండి. మొత్తం అంతా తడంతా ఆరిన తర్వాతే మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అంతా స్మెల్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇదంతా తడంతా ఆరిన తర్వాత స్మెల్ మనకి ఎప్పుడు పాల స్మెల్ టీ స్మెల్లే ఉంటుంది కాబట్టి అంతా మనం పోసేది అది కదా, అందులో అంతా పాలు టీ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ ఉండకుండా ఉండాలంటే ఇలా మొత్తం అంతా ఉల్లారిన తర్వాత అంటే లోపలంతా ఏమంటారు డ్రై అయిన తర్వాత ఇలాంటి ఒక నాలుగు ఇలాచీలు అయితే వేసి పెట్టేసుకోండి. వేసి పెట్టేసుకుంటే మనం మూత తీసినప్పుడు మనకు పాలు టీ స్మెల్ కాకుండా ఇలా ఇలాచీ స్మెల్ వస్తుంది. ఓకేనా? ఈ వీడియోస్ నచ్చితే ఒక లైక్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చేసుకోవచ్చు. దీన్ని ముందుగా నేనైతే చెప్తా, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. దీనికోసం అయితే ఒక నిమ్మకాయ షాంపూతో పాటు ఇంకా ఇందులో ఏమేమి వేస్తాను, ఎలా ప్రిపేర్ చేస్తానో చెప్తాను. ముందుగా దీనికోసం అయితే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను కదా, దీన్ని అయితే మొత్తం దీంట్లో ఉన్న రసం అంతా కూడా వేరే ఇంకో గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఇలా ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. కేవలం నిమ్మకాయ షాంపూ నేను ఇంకా ఇంట్లో దీంట్లో ఏమేమి వేస్తానో చూడండి. మనకి ఇంట్లో ఉండేవే, మనం బయట నుంచి ఏం తెచ్చేటివి ఏమి ఉండవు. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మకాయ రసం అంతా తీసేసిన తర్వాత ఆ తొక్కల్ని కూడా నేను ఇలా కట్ చేసుకుని అందులోనే వేసేసుకుంటున్నాను. ఓకే, దీన్ని ఇప్పుడు నేను పదిహేను రోజులకు సరిపడా లిక్విడ్ ప్రిపేర్ చేస్తానని చెప్పాను కాబట్టి, ఇది అంటే నేను ఒకటి నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి నాకు పదిహేను రోజులకు సరిపడా లిక్విడే తయారవుతుంది. అందుకోసం అనేసి నేను ఈ బాటిల్ అయితే నాకు పదిహేను రోజుల వరకే వస్తుంది. సో నేను ఈ బాటిల్ ఒక బాటిల్ వేసుకున్నాను, తర్వాత ఒక హాఫ్ బాటిల్ అయితే వేసేసుకుని ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒకటే షాంపూ ప్యాకెట్ వేసుకున్నాను, ఒకటే షాంపూ ప్యాకెట్ వేసేసుకున్నాను. ఓకే, కంప్లీట్గా మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. ఓకేనా, ఇలా చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, ఒక రెండు స్పూన్ల వరకు అయితే సర్ఫ్ అయితే వేసుకున్నాను. ఇది చిన్న స్పూనే, ఒక రెండు స్పూన్ల వరకు అయితే మనం ఇంట్లో ఏ సర్ఫ్ వాడితే ఆ సర్ఫ్ అయితే వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని స్టవ్ పైన పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా మరగబెట్టేసుకున్నాను. ఎందుకంటే తొక్కలన్నీ మెత్తగా కావాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం మనకి లిక్విడ్ కలర్ రావడం కోసం అయితే నేను ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసేసుకుని ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను చూడండి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత వాటర్ అంతా కొద్దిగా మరిగిన తర్వాత ఆ నిమ్మకాయ ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. అయిన తర్వాత మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఇలా మొత్తం అంతా వాటర్ అంతా మరుగుతుంది కదా. ఓకే, ఈ నిమ్మకాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోతే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది కంప్లీట్గా మెత్తగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టేసుకోవాలి. ఓకేనా? కంప్లీట్గా మొత్తం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇది మొత్తం చల్లారిన తర్వాత లిక్విడ్ అయితే ఇలా ఉంది. ఇంకా చూడండి ఇలాగైతే ఉంది. ఇప్పుడు దీన్ని అయితే నేను వడగట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మనం నిమ్మకాయ గింజలు తొక్కలతో పాటు వేసేసాం కాబట్టి ఇంకా వడగట్టేసుకుంటున్నాను. చాలా బాగుందండి లిక్విడ్ అయితే, నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఓకే అనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఒక గ్లాస్లో అయితే వేసేసి నేను బాటిల్ అయితే నింపి పెట్టేసుకుంటున్నాను. ఇది నాకు ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు వస్తుందని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది. అది ఎలాగో కూడా చెప్తాను చూడండి. ఇలా బాటిల్ అయితే నింపేసిన తర్వాత నాకు ఇంకొక గ్లాస్ సగం వరకు అయితే ఉంది. నేను ఒక బాటిల్ నిండా వేసాను, తర్వాత ఒక సగం గ్లాస్ సగం గ్లా సగం బాటిల్ కంటే కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఆ బాటిల్ నిండింది, ఇంకో గ్లాస్ అయితే సగం వరకు అయితే వచ్చింది చూడండి. ఓకే, ఇప్పుడు ఇది నాకు ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది. లిక్విడ్ అయితే చాలా బాగుందండి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చితే అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చాలా ఈజీగా ఎంత ప్రిపేర్ ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో కూడా చెప్తాను చూడండి. ఇదైతే నేను ఒకటే గరిటె వేసుకున్నాను చూడండి, ఆ గరిటె ఒకటే వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక గరిటకి నేను రెండు గరిటెల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఓకేనా? వేసేసుకొని ఇప్పుడు ఈ లిక్విడ్తో నేను ఇంట్లో మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలు అయితే చూపించాను కదా, ఇంకా ఇవన్నీ కూడా నేను క్లీన్ చేస్తాను. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ లిక్విడ్తో ఇన్ని గిన్నెలు అయితే కడగొచ్చా అని మీకు డౌట్ వస్తుందేమో అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను చూడండి. నేను ఇది మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలు అని చెప్పాను కదా, ఈ లిక్విడ్తో నేనైతే ఎన్ని గిన్నెల వరకు అయితే నేను క్లీన్ చేస్తానో చూడండి. చాలా బాగా క్లీన్ అవుతాయి. తర్వాత ఇది కొంచెం జిడ్డు జిడ్డుగా వాసన రావడం కానీ, లేకపోతే కొంచెం గిన్నెలంతా సమర్ సమర్గా ఉండడం కానీ ఏమి ఉండదు. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. లిక్విడ్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో మనం ఇంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనిపించింది. ఓకేనా? ఇలా మొత్తం అన్ని గిన్నెలు అయితే నేను కడిగేసుకుంటున్నాను చూడండి. ఇది మీకు చూపించడం కోసం నేను పదిహేను రోజుల వరకు వస్తుందని చెప్పాను కాబట్టి ఈ కొంచెం లిక్విడ్తో నేను ఎన్ని గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటానో మీకు చూపించడం కోసం అయితే నేను ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కడిగైతే చూపిస్తున్నాను. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా కడిగేసుకున్నాను చూడండి. చాలా గిన్నెల వరకు అయితే నేను కడిగేసుకున్నాను. ఓకేనా? ఇదైతే చాలా బాగుందండి లిక్విడ్ అయితే. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే కదా, మనం బయట నుంచి ఏం తెచ్చేటివి ఏం లేవు. నిమ్మకాయ, షాంపూ ఇవన్నీ మనకి మామూలుగా ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇంకా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకొంచెం తక్కువ పడింది లిక్విడ్, ఇంకొంచెం అయితే వేసేసుకొని మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. మనకి అయినా ఎలా చూసుకున్నా మనకి ఇదైతే ఖచ్చితంగా పదిహేను రోజుల పైనే వస్తుంది ఈ లిక్విడ్ అయితే. మనం ఇంట్లో ఎక్కువ గిన్నెలు పడ్డా తక్కువ గిన్నెలు పడ్డా మనకి ఐడియా అయితే ఉంటుంది కదా, అలా వచ్చినా కూడా మనకి ఈ లిక్విడ్ అయితే ఖచ్చితంగా పది పదిహేను రోజులకు ఎక్కువనే వస్తుంది, పది పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది. ఓకే, ఇలా మొత్తం అన్ని గిన్నెలు అయితే కడిగేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ గిన్నెలు కడిగిన తర్వాత నేను చూపిస్తాను ఎన్ని గిన్నెల వరకు అయితే నేను తోముకున్నాను ఈ కొంచెం లిక్విడ్తోనే. ఓకే, ఇదైతే చాలా బాగా పనిచేసిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఈ కొంచెం లిక్విడ్తో ఇన్ని గిన్నెలు అయితే కడిగేసుకున్నాను చూసారా. ఇంతే అండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.